హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రీసెంట్గా చదివిన The Alchemist అనే బుక్ గురించి మీతో డిస్కస్ చేస్తాను. ఇది ఒక స్టోరీ బుక్. ఈ స్టోరీలో శాంటియాగో అనే ఒక యంగ్ షెపర్డ్ ఉంటాడు. అతను హిడెన్ ట్రెజర్ కోసం తన జర్నీని స్టార్ట్ చేస్తాడు. కానీ ఆ జర్నీలో అతను ఆ ట్రెజర్ కన్నా వాల్యుబుల్ లెసన్స్ నేర్చుకుంటాడు. అవే self discovery, destiny and understanding the language of the world. Santiago అనే షెపర్డ్ అండలూషియాలో ఒక సింపుల్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాడు. స్టోరీ స్టార్టింగ్లో శాంటియాగో ఒక వేప చెట్టు కింద రిలాక్స్ అవుతూ తన షీప్స్తో మాట్లాడుతూ షెపర్డ్ లైఫ్లో ఉన్న లోన్లీనెస్ అండ్ హ్యాపీనెస్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. శాంటియాగోకి ఎప్పుడు ఎక్కడికో వెళ్ళాలి అని ఒక ఫీలింగ్ ఉంటుంది. శాంటియాగో వాళ్ళ ఫాదర్ కూడా ట్రావెల్ చేయాలనుకున్నారు, కానీ అతనికి సర్కమ్స్టాన్సెస్ వల్ల అవ్వలేదు. సో శాంటియాగోకి బ్లెస్సింగ్స్ ఇచ్చి "Travel the world, follow your dreams" అంటాడు. ఆ రోజు శాంటియాగోకి ఒక రికరింగ్ డ్రీమ్ వస్తుంది. ఆ కలలో శాంటియాగోకి ఈజిప్షియన్ పిరమిడ్స్ దగ్గర ఒక ట్రెజర్ దొరికినట్టు ఉంటుంది. ఈ డ్రీమ్ని ఇంటర్ప్రిట్ చేయడానికి అతను టరీఫా అనే ప్లేస్కి వెళ్తాడు. అక్కడ ఒక జిప్సీ ఉమెన్ని కలిసి ఆమెకి ఈ డ్రీమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఆ జిప్సీ ఉమెన్ మొత్తం విని అసలు డ్రీమ్స్ అంటే ఏంటో శాంటియాగోకి చెప్తుంది. "When you want something, all the universe conspire to achieve it" అంటుంది. ఇక్కడ శాంటియాగోకి ఒక విషయం అర్థమవుతుంది. అదే డ్రీమ్స్కి ఒక డీపర్ మీనింగ్ ఉంటుంది, అది మన సబ్ కాన్షియస్ మైండ్తో టైఅప్ అయి ఉంటుంది అని అర్థమవుతుంది. అప్పుడు శాంటియాగో టాంజియర్కి తన జర్నీ స్టార్ట్ చేస్తాడు. అక్కడ ఒక ఓల్డ్ కింగ్ని కలుస్తాడు. కలిసి తన డ్రీమ్ గురించి చెప్పి ఆ కింగ్ తోటి కొంచెం టైం స్పెండ్ చేస్తాడు. ఆ కింగ్ శాంటియాగోకి కొన్ని అడ్వైసెస్ ఇస్తాడు. "To realize one's personal legend is a person's only real obligation." ఈ లైన్ శాంటియాగో జర్నీకి ఇన్స్పిరేషన్ అవుతుంది. కింగ్ అడ్వైస్ ఇవ్వడంతో శాంటియాగో తన షీప్స్ని అమ్మేస్తాడు. అమ్మేసి తన డ్రీమ్ని ఫాలో అవ్వడం స్టార్ట్ చేస్తాడు. తర్వాత శాంటియాగో టాంజియర్లో ఉన్న ఒక క్రిస్టల్ మర్చెంట్ దగ్గర వన్ ఇయర్ వర్క్ చేస్తాడు. వర్క్ చేసి డబ్బులు సంపాదిస్తాడు. ఇక్కడ శాంటియాగో ఒక ఇంపార్టెంట్ లెసన్ నేర్చుకుంటాడు. అదే "Every blessing ignored becomes a curse." అంటే ఆపర్చునిటీస్ని మిస్ చేస్తే వాటి కాన్సిక్వెన్సెస్ ఉంటాయి అని. వన్ ఇయర్ తర్వాత శాంటియాగో జర్నీని కంటిన్యూ చేస్తూ సహారా డెజర్ట్లో ఎంటర్ అవుతాడు. అక్కడ ఒక ఇంగ్లీష్ మ్యాన్ని కలుస్తాడు. ఇంగ్లీష్ మ్యాన్ ఆల్కమీ గురించి చదువుతూ ఉంటాడు. ఇంగ్లీష్ మ్యాన్కి ఒక థియరీ ఉంటుంది. "The secret of happiness is to see all the marvels of the world and never forget the drops of oil in the spoon." Santiago యూనివర్స్లో అన్ని ఇంటర్ కనెక్టెడ్గా ఉంటాయని తెలుసుకుంటాడు. డెజర్ట్ చాలా టీచింగ్స్ నేర్పిస్తుంది అని రియలైజ్ అవుతాడు. శాంటియాగో డెజర్ట్లో ట్రావెల్ చేస్తూ ఆల్ఫాయం అనే ఒక ప్లేస్లో ఒక డెజర్ట్ ఉమెన్ని కలుస్తాడు. ఆమె పేరే ఫాతిమా. ఒక ఓయాసిస్ దగ్గర ఫాతిమాని కలిసినప్పుడు ఫాతిమా తన ఫస్ట్ లవ్ అవుతుంది.
ఫాతిమాకి శాంటియాగో ప్రపోజ్ చేస్తాడు. అప్పుడు ఫాతిమా, "True love is not about what you can gain, but what you can give up for the other person" అంటుంది. అప్పుడు శాంటియాగో తన డ్రీమ్ గురించి చెప్తాడు ఫాతిమాకి అండ్ వెయిట్ చేయమని చెప్తాడు. జర్నీని స్టార్ట్ చేసి కంటిన్యూ చేస్తాడు. శాంటియాగో రెస్ట్ కోసం ఒక ఓయాసిస్ దగ్గరికి వెళ్తాడు. ఆ ఓయాసిస్ దగ్గర శాంటియాగో ఒక రియల్ ఆల్కమిస్ట్ని కలుస్తాడు. ఆల్కెమిస్ట్ శాంటియాగో డ్రీమ్ గురించి తెలుసుకుంటాడు. శాంటియాగో ఆల్కమిస్ట్కి ట్రెజర్ గురించి చెప్పినప్పుడు ఆల్కమిస్ట్ ఇలా అంటాడు, "Wherever your heart is, there you will find your treasure." అప్పుడు శాంటియాగోకి ఒక ఇంపార్టెంట్ లెసన్ అర్థమవుతుంది. అదే పీపుల్ మన డ్రీమ్స్ని ఫాలో చేయడం ఆపేస్తారు only because of fear, fear of failure or even fear of success. Alchemist శాంటియాగోని inspire చేస్తాడు. ట్రెజర్ ఎక్కడ దొరికిందనేది కాదు, దానికోసం మనం చేసే జర్నీ ప్రాసెస్ ఇంపార్టెంట్ అని చెప్పాడు. ఒక పవర్ఫుల్ సీన్లో Santiago tries to turn into the wind. He learns to communicate with the elements, desert, wind, sun, God. ఇక్కడ శాంటియాగోకి ఒకటి అర్థమవుతుంది. అదే reading the signs of the world, everything else fall into place. ఆ సీన్లో శాంటియాగో విండ్ తోటి, సన్ తోటి అండ్ ఈవెన్ గాడ్ తోటి కూడా కమ్యూనికేట్ అవుతాడు. ఈ యూనివర్స్లో అన్ని ఇంటర్ కనెక్టెడ్గా వర్క్ చేస్తాయని తెలుసుకుంటాడు and they help us to achieve our dreams. Finally Santiago Egyptian పిరమిడ్స్ని reach అవుతాడు. రీచ్ అయ్యి అక్కడ శాండ్ని తవ్వడం స్టార్ట్ చేస్తాడు. చాలాసేపు తవ్విన తర్వాత అక్కడ ఏమీ లేదు అని తెలుసుకుంటాడు. అక్కడ ఏ ట్రెజర్ లేదు అని తెలుసుకొని శాంటియాగో చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే శాంటియాగోని ఇద్దరు డెజర్ట్ థీవ్స్ అటాక్ చేస్తారు. శాంటియాగో దగ్గర ఉన్న బ్యాగ్ని లాగేసుకుంటారు. శాంటియాగో తన డ్రీమ్ ట్రెజర్ కోసం ఇక్కడికి వచ్చాను అని చెప్తాడు. ఆ ఇద్దరు దొంగలు మొత్తం విన్నాక అందులో ఒక థీఫ్ గట్టిగా నవ్వుతాడు. నవ్వి ఇలా అంటాడు, "I had a dream too that there was a treasure in Spain under a sycamore tree." అంటే తనకు కూడా రీసెంట్గా ఒక డ్రీమ్ వచ్చింది, అందులో స్పెయిన్లో ఒక వేప చెట్టు కింద ఒక ట్రెజర్ దొరికినట్టు అందులో ఉంది అని చెప్తాడు. అందుకని నేను నీలా ట్రెజర్ వెతుక్కుంటూ స్పెయిన్కి వెళ్ళడానికి I'm not a stupid అంటాడు అని చెప్పి వాళ్ళిద్దరు థీవ్స్ నవ్వుకుంటారు. వాళ్ళు శాంటియాగో బ్యాగ్లో ఉన్న గోల్డ్ కాయిన్స్ తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు శాంటియాగో లేచి పిరమిడ్స్ని చూసి గట్టిగా నవ్వుతాడు. ఎందుకంటే శాంటియాగోకి ట్రెజర్ ఎక్కడ ఉందో అర్థమైపోయింది. తను జర్నీ స్టార్ట్ అయిన స్పెయిన్లో ఉన్న ఆండలూషియాకి రిటర్న్ అవుతాడు. తనకి డ్రీమ్ వచ్చిన వేప చెట్టు దగ్గరకు వెళ్ళి నుంచుంటాడు. అక్కడ తవ్వడం స్టార్ట్ చేస్తాడు. శాంటియాగోకి అక్కడ ట్రెజర్ దొరుకుతుంది. ఎస్, శాంటియాగోకి తన ట్రెజర్ తన డ్రీమ్ వచ్చిన ప్లేస్లోనే దొరుకుతుంది. ఆ ట్రెజర్లో gold coins, precious stones, gold mask and red and white feathers, ఇంకా చాలా జ్యువెల్స్ ఉంటాయి. అప్పుడు శాంటియాగో ఇలా అనుకుంటాడు, "It's true, life is really generous to those who pursue their destiny."
శాంటియాగో స్మైల్ చేసి "I'm coming Fatima" అంటాడు. శాంటియాగో జర్నీని గుర్తు చేసుకుంటూ ఇలా అనుకుంటాడు, అసలు రియల్ ట్రెజర్ ఏదంటే తను మీట్ అయిన పీపుల్, వాళ్ళ దగ్గర నుండి నేర్చుకున్న లెసన్స్ అనుకుంటాడు. Finally, his journey is his real treasure, and that's the end of the story.